అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఇయాల రేపట్ల జేబులల్లా పర్సులల్లా ఎవ్వరు పైసలు పట్టుకొని పోతలేరు. ఏడికి పోయినా క్యూఆర్ కోడ్లను స్కానింగ్ చేసుడు, పేమెంట్లు కొట్టుడు, లేదంటే సెల్ నెంబర్కు పైసలు పంపుడు, గిదే నడుస్తుంది. అయితే ఇదే లాగం నేర్చిన దొంగలు కూడా తెలివి మీరుతాండ్రు. ఫుట్పాత్ల మీద దందాలు చేసేటోళ్ళు క్యూఆర్ కోడ్ స్టిక్కర్లను బయటనే అతికిస్తుంటారు కదా. అగో అదెంత డేంజరో చూడుండ్రి. వీలుంటే బయట అతికించిన క్యూఆర్ కోడ్లను చింపేయండ్రి. ఎందుకంటే చూడుర్రి దొంగ బేవర్సగాళ్ళు ఎట్లా మోపయినరో. ఫుట్పాత్ల మీద దందాలు చేసుకునేటోళ్ళు వాళ్ళ బండ్లకు దుకాణాల ముంగట క్యూఆర్ కోడ్లను అతికిస్తారు. అగో వాటి మీద దొంగ బద్మాషోళ్ళు వాళ్ళ అకౌంట్ క్యూఆర్ కోడ్లను అతికిస్తారు. ఇక ఈ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసి పైసలు పంపితే పైసలన్నీ వాళ్ళ అకౌంట్లకు పోతున్నాయి. దందాలు చేసుకునేటోళ్ళ నోట్ల మన్ను పడుతున్నది. ఈ నడుమ ఒక బండైన దుకాణంలో గిట్లనే చేసిండ్రట. పైసలు ఎందుకు అకౌంట్లో పడతలేవని ఏందని క్యూఆర్ కోడ్ను మంచిగా చూస్తే వేరేటోళ్ళ నెంబర్ మీద ఉన్న కోడ్ అంటిచ్చిర్రని తెలుసుకొని పరిశాన్ అయిపోయిండు. కాబట్టి మీరు కూడా గిట్ల బయట అంటిపెట్టిన స్టిక్కర్లు ఉంటే ఎంబడే చింపేయిర్రి. ప్లాస్టిక్ బోర్డు మీద కంపెనీలే ఇస్తురు కాబట్టి దంద చాలున్నప్పుడు అది పెట్టుకుంటే అయిపోయి, సాప్ బంద్ చేయంగానే మళ్ళీ లోపటేసుకోవచ్చు. అంతేగాని బయట అంటించి పెడితే దొంగ మొక్కపోలు గిట్ల గుండ్లు కొట్టే ప్రమాదం ఉన్నది. పైలం మరి ఈ ముచ్చట మీరు చూసినే కాదు, ఇంకో నలుగురికి షేర్ కొట్టుండ్రి.